ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఇరవై నాలుగవ తేదీ శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ముఖ్య కారణం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చేసిన పాదయాత్రేనని కొనియాడారు. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం.
కాంగ్రెస్ పార్టీ గెలవటంలో మన భట్టి విక్రమార్క గారి మార్క్ ఏంటో మనందరికీ తెలిసిందే. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు దాదాపు వెయ్యి కిలోమీటర్లు ఎండనక వాననక మేము కూడా చూసాము. కాళ్ళు దెబ్బలు వచ్చినా సరే ఆపకుండా రోజు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు ప్రయాణించి ఖమ్మంలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో అది విరమించడం జరిగింది. మనందరికీ భట్టి గారికి మేము హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ గెలవడంలో ముఖ్య పాత్ర పోషించారనే విషయంలో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ రోజు మన నందిని మేడం గారు చెప్పాలంటే అమ్మ ఫౌండేషన్ ద్వారా ఆ ప్రాంతాలలో ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్ని కార్యక్రమాలు చేశారు. ఎవరు ఆపదని వచ్చినా సరే ముందుండి నేను ముందుండి నడిపిస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి ఆపద అందించి నిరుద్యోగులు కానీ లేకపోతే ఎవరైనా సరే ఏదైనా అడిగినా సరే సహాయం చేయడంలో ముందుంటారు. మీకు అందరికీ మేము అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేడం.